కార్యకర్తలు పార్టీకి పునాది లాంటి వారని, కార్యకర్తలు లేనిది పార్టీ లేదని, ఆశావహులు నిరుత్సాహపడవద్దని, తప్పకుండా న్యాయం జరుగుతుందని జాతీయ కాంగ్రెస్ ఎన్నికల పరిశీలకుడు వి శంకర్ అభిప్రాయపడ్డారు. శనివారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జిల్లా కాంగ్రెస్ సర్వసభ్య సమావేశం మరియు సార్వత్రిక ఎన్నికల సన్నాహక సమావేశంలో శంకర్ మాట్లాడుతూ, పార్టీ కోసం పనిచేసిన వారు టికెట్ల విషయంలో ఎవరైనా ప్రయత్నాలు చేసుకోవచ్చు, కానీ ఒకరికి మాత్రమే అవకాశం లభిస్తుందని, అలాంటప్పుడు సమిష్టిగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అందరూ కలిసి పనిచేయాలని నిరుత్సాహపడవద్దని తెలియజేస్తూ 2-3 రోజుల్లో తప్పకుండా మీ నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేస్తామని తెలిపారు.
Shri Rahul Gandhi ji is the only person, he is only person who raising the voice for weaker section people in India. Therefore, people of Andhra Pradesh, they need Rahul Gandhi and Congress party for the nation. So now they are ready to vote for India Alliance. Same in assembly level also. We will win the majority seat in Andhra Pradesh. Now, here, along with the DCC president and then candidate, DCC committee people are here. So, we are going to discuss about the star campaign. I mean, they are asking, they need Rahul Gandhi campaign here in Kurnool. So I came here to discuss all the forthcoming work for the election. Thank you.
ముఖ్యమంత్రి చేశారు. Rahul Gandhi నాయకత్వంలో ఖచ్చితంగా ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ రాష్ట్రంలో కూడా మెజార్టీ మంచి సీట్లు సాధిస్తాం, ఎక్కువ సీట్లు సాధిస్తాం. కానీ అందరూ ఒకటే విన్నపం, రాహుల్ గాంధీ పేరు కాకుండా, ఇందిరమ్మ పేరు కాకుండా తవే నాయకుల కొంతమంది ప్రగల్భాలు పలుకుతాం, ఒక్క ఓటు రాదు వాళ్ళకి. ఎవరికైనా సరే ఇందిరమ్మ పేరు చెప్పాల్సిందే, రాహుల్ గాంధీ పేరు చెప్పాల్సిందే. వాళ్ళకే కాంగ్రెస్ పార్టీ.
అదేవిధంగా వేదికను అలంకరించిన ఏఐసిసి అబ్జర్వర్ శంకర్ సార్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు సుధాకర్ బాబు గారికి, వేదికను అలంకరించిన మాతోటి కార్యవర్గ సభ్యులకు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మోడీ ప్రభుత్వం, దానికి తోడుగా ఉన్న ప్రాంతీయ పార్టీ కొంతమంది వాళ్ళ కొత్తాసు పలుకుతున్న మన రాష్ట్రంలో ఇటు తెలుగుదేశం పార్టీ కానీ, ఇటు వైసీపీ కానీ, ఇటు పవన్ కానీ వాళ్ళు తొత్తులుగా ఉన్నది వాస్తవం. ఆంధ్రప్రదేశ్ దేశంలో ఆయన నాశనం చేస్తే రాష్ట్రంలో వీళ్ళు నాశనం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నాశనం చేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఎంత మేలు చేసింది, గతంలో ఎంత మేలు చేసింది, కాంగ్రెస్ పార్టీలో ఎంతవరకు అభివృద్ధి చెందింది, నీటి ప్రాజెక్టులు కావచ్చు, ఇంటి స్థలాలు కావచ్చు, అదేవిధంగా ఇండస్ట్రియల్స్ కావచ్చు, వివిధ కోణాల్లో అభివృద్ధి చెందింది ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం అనేది మనం గమనించాలి.
తీసి నీకు షేర్ చేస్తాను.
ఆ రోజు 1978లో ఇందిరాగాంధీ గరీబ్ హఠావో అని తీసుకురావడం జరిగినది. పేదలారా మేల్కోండి, మన పేదలు ముందుకు రాకపోతే దేశం అభివృద్ధి కుంటపడుతుంది. అందువల్లే ఆనాటి ఇందిరాగాంధీ దేశం మొత్తం మీద కింద ఉన్న పేద ప్రజలు విజృంభించడం జరిగినది. నేడు దేశము మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెడుతూ బబ్బం కొడుతున్న బీజేపీ ప్రభుత్వం వినాశనం చేస్తుంది, రాజ్యాంగాన్ని మారుస్తుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ప్రపంచంలో గొప్పగా భావిస్తున్న, నమస్కారాలు చేస్తున్న ఈ రాజ్యాంగాన్ని మార్చడానికి పూనుకుంటుంది. మేము ఇదే కాంగ్రెస్ పార్టీ, మా రాహుల్ గాంధీ ఇదే మాట చెప్పాడు. అందులో భాగంగానే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు జోడో యాత్ర చేయడం జరిగినది. మేము మతాలకు వ్యతిరేకం, కులాలకు వ్యతిరేకం. ఖచ్చితంగా భారతదేశంలో అందరూ కలిసి ఉండాలి, భారతదేశం అభివృద్ధి చెందాలి, భారతదేశంలో ఎటువంటి విద్వేషాలు లేకుండా చూడాలి. ఆ బాధ్యత ఆనాడు ఇందిరాగాంధీ తీసుకుంటే నేడు రాహుల్ గాంధీ తీసుకోవడం జరిగినది. అందువల్లే ఇప్పుడు పేద ప్రజలకు అండగా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. అదేవిధంగా రాజ్యాంగాన్ని ఎలా మారుస్తారో అని ఛాలెంజ్ చేసిన వ్యక్తి ఎవరప్పంటే ఒక రాహుల్ గాంధీ మాత్రమే. ఇటు రాష్ట్రంలో అటు దేశంలో ఆనాడు ఆలోచించగలదు. అలాంటిది నేడు పరిస్థితులు ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వం.
విసుగు చెందారు. ఎప్పుడెప్పుడు ఇంటికి పంపాలా బీజేపీ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ అనే దాంట్లోకి ఈరోజు.
మా డిసిసి ప్రెసిడెంట్ చెప్పినట్టు మేమేం కొట్టుకుంటే మీరు బాగుపడతారా? మసీదుల్లో పందులు చంపేయడము, ఊళ్ళలో ఆవులను చంపి వాలేయడము, వీళ్ళ మధ్య కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టడము, గలాటా అయితే వీళ్ళు పబ్బం కట్టుకోవడం, ఇదా రాజకీయం? ఇలా నా చేసేది? దయచేసి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలా. కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలా. ఎంపీ అభ్యర్థి అయిన రామ్కుల యాదవ్ గారికి.